మరి ఇప్పుడు ఆ హుక్ స్టెప్ స్టేజ్ పైన కొ- కొంచెం అది కూడా మీరు నెక్స్ట్ టైం అన్నారు కోవై సరళ గారి కాంబినేషన్లో జరిగితే మ్యామ్ జస్ట్ రచ్చలో రచ్చలో రచ్చ చేశారు కదా మ్యామ్ మీ స్టెప్స్ తోటి.
మరి मैं भूल चुकी
కమాన్ ఎవ్రీబడి, మీకు స్టెప్స్ కావాలంటే గట్టిగా మీ నుంచి సపోర్ట్ రావాలి. Claps. Kovai Sarala ma'am, please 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 come.
మనం ట్రై చేద్దాం.
మరీ అంత Heavy energy వద్దు.
I'm gonna look at you. Get Kovai ma'am to dance.
Wow, అసలు ఈ కాంబినేషన్లో ఒక డాన్స్ చూస్తామని మనం కల్లో కూడా అనుకోలేదు ఇవాళ. Very very special moment. Song song కాదు, how can we leave our beautiful producer చెప్పండి. Just be be here ma'am, just we want you to be here. Action part గురించి నాకు తెలుసుకోవాలని ఉంది first of all before I call upon the you know other team members. So to start with Tamannaah garu, your experience, mic please. Yeah, మీకు యాక్షన్ కొత్త కాదు, I'm no I'm sorry to cut you. Action కొత్త కాదు నాకు తెలుసు, కానీ ఈ జానర్లో చేయడం ఎలా అనిపించిందో తెలుసుకోవాలి.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ, ఇక్కడ వచ్చిన ఫ్యాన్స్ వాళ్ళందరికీ చాలా చాలా thanks. Thank you for waiting and thank you for being here today for us. Action ఈ సినిమా ముందు నేను సుందర్ సి గారితో ఒక సినిమా చేశాను, దానికి పేరే యాక్షన్. సో <laughs> ఈ సినిమాలో కూడా కొంచెం పెడతారని అనుకున్నాను, కానీ యాక్షన్ కన్నా యాక్షన్ ఎందుకు ఉంది సినిమాలో అది నాకు ఆ విషయం చాలా నచ్చింది. Um, మీరు అయ్యయ్యో సాంగ్ చూసుంటారు, అందరికీ సాంగ్ నచ్చిందా? ఓకే, సినిమాలో అలాంటి ఏమీ లేదు. సినిమా స్టోరీ కానీ, మన మన ఇద్దరు ప్లే చేసిన పాత్రలు కానీ కనెక్షనే లేదు. Uh, అది ఒక ప్రమోషన్ సాంగ్. చాలా ఎంజాయ్ చేసాము. ఇన్ఫ్యాక్ట్ రాశి uh, ఇంకా నేను uh, ఈ సినిమాలో అప్పుడే స్క్రీన్ షేర్ చేసాము. సో దా ఆ సాంగ్ గురించి చాలా ఎక్సైటెడ్గా అన్ అనిపించింది. బట్ సినిమా స్టోరీ కానీ సినిమా ఎక్స్పీరియన్స్ అది టోటలీ కొత్తగా ఉంటుంది. సుందర్ సి సార్ ఎంత ఒక మంచి డైరెక్టర్ ఉన్నారంటే చెప్పడానికి ఈ ట్రైలరే ఒక చాలా పెద్ద Example. ఎందుకంటే ఒక రకంగా మీకు ఈ సినిమా గురించి చాలా చెప్తారు, ఆయన ఆయనకి తెలుసు, మీరు ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేసే వరకు ఆ సినిమాని అర్థం చేసుకోలేరు. So I feel so proud that Sundar C sir జెన్యున్గా ఉమెన్ పవర్ని ఎప్పుడూ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఆఫ్ కోర్స్ మా ఫేవరెట్ ఖుష్బు గారు ఇక్కడ uh, ఆయన తరపు నుంచి ఉన్నారు. And she's been you know the the twinkle in his eyes and the power and the strength below his wings. So Khushbu ma'am, if it isn't for you, I don't think he'll have all the strength. <laughs> Um, Rashi, um, నేను బెంగాల్ టైగర్ దగ్గర నుంచి చూస్తున్నాను. అండ్ బెంగాల్ టైగర్ అప్పుడే ఇంత జెన్యున్గా ఒక అమ్మాయి నేను సినిమా ఇండస్ట్రీలో చూడలేదు. నేను నిజంగా ఆమెని ఆ, మేము ఎక్కడో స్కూల్లో చదువు ఉంటే లేదంటే కాలేజ్కి వెళ్ళుంటే ఖచ్చితంగా చాలా ఆ, చాలా స్ట్రాంగ్ ఫ్రెండ్స్ ఉంటామని నమ్మకం నాది. ఆ, ఎందుకంటే we just got along as people. And I'm sorry, but I have to interrupt. But you were looking like uh, Aishwarya Rai from Hum Dil De Chuke Sanam while you were sitting there. I'm very curious about what, uh, how is your hairstyle looking so good in this trailer?
Oh my goodness, ఒక్క నిమిషం, నాకు సడన్గా heart beat ఆగిపోయింది.
Got diverted. I just got diverted. See, glamour is powerful. Glamour is powerful. <laughs> Uh, <laughs>
ఎవరి దగ్గర నుంచి వస్తుంది ఇది అసలు ఇవాళ? ఓకే, నాకు నైట్ నిద్ర పట్టదు. మామూలుగా హారర్ మూవీస్ చూస్తే నిద్ర పట్టదు కానీ
ఈ సుందర్ సి గారితో నేర్చుకున్నాము ఎలా ఎలా షాక్ ఇవ్వాలి, ఎలా మధ్యలో మిమ్మల్ని మిమ్మల్ని టీస్ చేయాలనేది అన్ని ఈ ట్రిక్స్ అవన్నీ ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాము. బట్ హిప్ హాప్ తమిళ ఇచ్చిన ఈ సినిమాలో ఉన్న మ్యూజిక్ ఉండొచ్చు, ఆర్ఆర్ ఉండొచ్చు, కిచ్చా సార్ ఇచ్చిన విజువల్స్ ఉండొచ్చు. I think ఈ జెన్యున్లీ చాలా ఎంజాయ్ చేసి చేసాము ఈ సినిమా. ఎందుకంటే అందరు ఒక అందరూ ఒక క్లారిటీతో వచ్చారు. అండ్ సుందర్ సి గారికి ఉన్న విజన్ని కేటర్ చేసి ఒక మంచి సినిమా తీయడానికి, ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీకోసం తీయడానికి ట్రై చేశాము. So I really hope you guys love the film. Kovai Sarala ma'am, మీరు హ్యూజ్ ఇన్స్పిరేషన్. అంటే um, నాకు కామెడీ అంటే చాలా ఇష్టం, but I feel like it's the most difficult thing to do in in the movie industry. Nothing more difficult than making people laugh. And అది మీరు ఎప్పుడో నుంచి చేస్తున్నారు. ఖచ్చితంగా నేను కూడా తెలుగులో కోవై సరళ మ్యామ్ని ఇంకా సినిమాలో చూడాలి కోరు చూడాలని కోరుకుంటున్నాను. And and yeah, the whole team, I think it's it's really special because చాలా కష్టమైన సీన్స్ కూడా చాలా ఈజీగా అనిపించింది only and only because of the people. Bharathi గారు, thank you. He's he's the man who sitting here peacefully <laughs> because he has no instruction to give us.
Uh, but uh, he is a person who's running a lot on the set. And uh, Janhvi ma'am, thank you so much, Uh, um, uh, you know, Suresh Productions for taking up this film and presenting it in Telugu. Uh, they are a production that uh, we are all, we've somewhere all grown up, uh, you know, working with them or just being associated with the family, and they're just the nicest people and have really brought Telugu cinema where it is today. So thank you. And uh, th- Telugu cinema ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంది. సో కంగ్రాచులేషన్స్ మీకు కూడా. మీరు ఇవాళ మీ సినిమా అనౌన్స్ చేశారు, మీకు పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్. అండ్ ప్లీజ్ అందరూ వెళ్ళి third May Baku.
Thank you ma'am. మీరు దొరక్క దొరక్క దొరికారు, మిమ్మల్ని అప్పుడే వదిలేస్తామా మేము ఇవాళ? అస్సలు ఛాన్సే లేదు.
చెప్పండి. చెప్పండి. అడగండి.
కాదు, మీరు అన్నట్టు నిజంగా బాగ్ పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను విన్నాను Baak is a ghost name from a folklore, from Assamese ఫోక్లోర్లోని ఒక క్యారెక్టర్ పేరు అని చెప్పి.
అవును. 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 అస్సామీస్.
Can you tell us something about that?
అది నేను చెప్పడం ఆహ్, అది బాగా ఉండదు. అది ఆహ్, ప్రొడ్యూ ప్రొడ్యూసర్ గారు ఖుష్బు గారు చెప్తేనే అది కరెక్ట్‌గా ఉంటుంది.
Khushbu గారి చేత విందామా?
ఖుష్బు గారు మీరు చెప్పండి. రండి.
అయితే అయితే మీరు చెప్పే చెప్తే మాత్రమే బాగుండేది ఒకటి అడుగుతా.
బాగ్ గురించి. ఏ చెప్పండి.
డైలాగ్ ఆవకాయ.
అయ్య బాబోయ్!
అసలే సమ్మర్ సీజన్, ఆవకాయ సీజన్, అవునా?
అదే. అదే.
సో ఆవకాయ సీజన్ నడుస్తుంది, సో అందరికీ
అదే. అవును. ఈ వేడి వేడి కాలంలో ఎంత వేడిగా అయినా కూడా మనం మధ్యాహ్నం అలాగా ఆహ్, ఈ ఏ లీఫ్ పెట్టుకుని అందులో అంతా వేడి వేడిగా అన్నం పోసి కాసంత ఊరగాయలు, ఆవకాయ ఊరగాయలు పోసి కొంచెం ఇంత ఇంత నెయ్యి దాంట్లో పోసి కలిపి తింటే లాలా జలం వస్తుందండి.
నెయ్యి. Oh super super super, very very happy. ఇంకో ఇంకొకటి ఇంకొకటి నా భూతే నా భవిష్యత్.
ఏ చెప్పండి. అవునండి. నేను నాకు అప్పుడు సరిగా అర్థం కాదు. అప్పుడు దాసరి గారు ఒక టైం నాకు సెట్‌లో డైలాగ్ చెప్పారు. అది చాలా అబద్ధంగా తమిళ్‌లో <laughs> అది ఏమి లేదు. దెంగినకాయ అన్నాను నేను. నాకు అది అర్థం తె తెలియట్లేదు. అప్పుడు నేను అది సీరియస్‌గానే వచ్చి డైలాగ్ అంటే అందరూ నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారు అని నాకు తెలియట్లేదు. తర్వాత సరే ఏదో ఒక వాళ్ళు తప్పు ఉంది అది మాత్రం తెలిసిపోయింది. అలాగే ఇప్పుడు నా భూతే నా భవిష్యత్తు ఆ ముప్పి ఆ డిప్పి. Okay.
Oh my goodness, thank you, thank you so much ma'am.
Okay. Thank you.
Ma'am, you should do more and more films in Telugu as well. We're missing you in Telugu.
Yeah! Yeah! Yeah!
Of course మీరు ఎక్కడున్నా ఆ కామెడీ మా దగ్గర దాకా వచ్చేస్తూనే ఉంటుంది.
డెఫినెట్‌గా, డెఫినెట్‌గా. ఏ లాంగ్వేజ్ చేసినా కూడా ఇక్కడికి వస్తుంది కదా! పాన్ India అయిపోయింది సినిమా.
Yes yes yes
దాన్ని బట్టి నేను ఇప్పుడు బాగ్‌తో మళ్ళీ నేను ఇక్కడ ఎంటర్ అయ్యాను. Okay.
amazing ma'am. Thank you, thank you so much for being here tonight.
Thank you. Thank you. Thank you. Thank you.
Thank you.
Thank you మా.